Welcome to A K one T V News.
Telugu Desam party YCP party పైన, వైసీపీ నాయకుల పైన రాజకీయ కక్షలకు రాజకీయ ప్రేరేపిత కక్షలు కేసులు పెడుతున్నారని ఈరోజు వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆ రోజు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లప్పుడు మేము ఎంపీటీసీ ఎలక్షన్లో నామినేషన్ వేయడానికి వెళ్తే మా యొక్క నామినేషన్ ఫామ్స్ చించివేయడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్లో మమ్మల్ని నానా విధాలుగా బెదిరించి, మా కార్యకర్తల నాయకులను బెదిరించి ఎక్కువ సంఖ్యలో ఏకగ్రీవాలు పంచాయతీలు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శ్రమ వారి యొక్క ధైర్యంతో పోరాడి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క అధికారాన్ని తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకోలేని వ్యక్తి అధికారాలు అనుభవిస్తుంటే, అధికారాలు చెలాయిస్తుంటే వాటిని పరిగణలోకి తీసుకోలేని విశాలమైనటువంటి హృదయం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నటువంటి పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోడ్డు ఆ రోజు పార్లపల్లి గ్రామంలో వైసీపీ అరాచక పాలన చేసింది. అరాచకం రాజ్యమేలింది పార్లపల్లి గ్రామంలో. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క ఆస్తులు, ఇండ్లు ధ్వంసమవుతుంటే, భూములు కబ్జా అవుతుంటే, లెక్కలేనన్ని కేసులు మా పైన పెడుతుంటే కొన్ని కుటుంబాలు, తెలుగుదేశం పార్టీ కుటుంబాలు బతకడానికి అవకాశం లేక పురుగులు మందు చావడానికి ప్రయత్నం చేసినటువంటి రోజులు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉన్నాయి. అలాంటి అరాచకాలు చేసినటువంటి వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరి ఆశ్రయం పొందడం జరిగింది, రక్షణ పొందడం జరిగింది. వాళ్ళు మా పక్కనే కూర్చుంటున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు బివి జయనాగేశ్వరరెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా వ్యక్తిగత కక్షలకు ప్రేరేపిత రాజకీయాలు ఏ రోజు చేయదు. తెలుగుదేశం పార్టీ విశాలమైనటువంటి రాజకీయ భావాలు, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ. మేము ఏ రోజు కూడా వాటికి మా నాయకులు కానీ వెళ్ళరు. మీరు మాట్లాడిన దాన్ని ఖండిస్తున్నాం.